ఓం శాంతి. ఈ యొక్క సృష్టి కాల చక్రంలో ఏ విధంగానైతే మనము ఆది నుండి ఈ దేహానికి భోజనాన్ని ఇస్తూ వచ్చామో, ఇదే విధంగా చదువుని కూడా ఇస్తూ వచ్చాము. ఆదిలో దేవాత్మల నుండి చదువుకున్నాము. ఇంకా మనం చూసినట్లయితే భక్తి పరంగా కూడా వేదాలు, శాస్త్రాలు, తర్వాత అనేక గ్రంథాలు, పురాణాలు మహాత్ముల ద్వారా వింటూ వచ్చాము. తర్వాత తర్వాత మనం లౌకిక విద్య కూడా దేహదారి మానవుల నుండే చదువుకుంటూ వచ్చాము. వీటన్నిటితో ప్రాప్తి కేవలం ఒక్క జన్మ మాత్రమే మనకు లభించడం జరిగింది, లభిస్తూనే వస్తూ ఉన్నది చదువుకునే వారికి. కానీ ఈ సృష్టి కాలచక్రంలో కేవలం ఒకే ఒక కాలం, ఒకే ఒక సమయం ఉంది. స్వయం భగవంతుడే ఈ భూమిపై అవతరించి చదివించటం, అది వర్తమానంలో జరుగుతూ ఉన్నది. మరి నిశ్చయం అందరికీ ఉందా? ఈ నిశ్చయం ఉందా? కాలచక్రంలో కేవలం ఈ కొంతకాలం మనం పరమాత్మ నుండి చదువుకుంటూ ఉన్నాము అనే నిశ్చయం. ఇంకా దేహదారుల ద్వారా చదువుకుంటూ వింటూ దేహాలని చూస్తూ ఆ దేహిక దృష్టిని మనం దృఢంగా చేసుకుంటూ వచ్చాం. కానీ ఇప్పుడు మాత్రం పరమాత్ముడు చదివించడం కోసం వచ్చారు, చదివిస్తూ ఉన్నారు. అదే దృష్టి అయితే మనకు లేదు కదా. ఎందుకంటే పరమాత్మ నిరాకారుడు, మనం సాకారంలో ఉన్నాము. వారు కూడా సాకారం నుండే మనకు చదివించినప్పుడు మనం అర్థం చేసుకోగలుగుతాం. నిరాకార రూపంలో ఉండి చదివించేది ఉంటే మనకేమన్నా అంత శక్తి ఉందా? అర్థం చేసుకుని క్యాచ్ చేసేటువంటి శక్తి అయితే లేదు. అయితే నిరాకారుడు సాకారుల ద్వారా తన యొక్క చదువు మనకు చదివించడం జరుగుతూ ఉన్నది. వినిపించేవారు ఎవరైనా కావచ్చు, మాతలే కావచ్చు, కన్యలే కావచ్చు, లేక అదర్ కుమారులే కావచ్చు, కుమారులే కావచ్చు, జరుగుతూ ఉన్నది ఇప్పుడు. కానీ మన యొక్క దృష్టి ఏదైతే పరివర్తన జరిగిందో స్వయం పరమాత్మ చదివించేవాడిని చూడాలి.
అది చాలా గొప్ప పరివర్తన. పరమాత్మ తండ్రి మాకు చదివించడం కోసం వచ్చారు, చదివిస్తూ ఉన్నారు. ఆ చదువే మేము వింటూ ఉన్నాము. ఈ చదువు ద్వారా నేను ఎన్నో జన్మలు గొప్ప గొప్ప ప్రారబ్ధాలను పొందడం జరిగింది, జరుగుతూ ఉంది కూడా ఇప్పుడు కూడా. మనం ఇంటి నుండి వచ్చే సమయంలోనే ఒక ఆధ్యాత్మిక అలౌకికమైన నషాతో మనం ప్రయాణం ప్రారంభించాలి. నేను ఈశ్వరీయ పాఠశాలకు వెళుతూ ఉన్నాను, ఈశ్వరుడు ద్వారా నేను చదువుకుంటూ ఉన్నాను. ఈ చదువే నన్ను దేవతగా మార్చేది, దేవత కంటే ముందు ఫరిసాగా మార్చేటువంటిది అనేటువంటి ఒక్క థాట్, మనసు యొక్క పనే సంకల్పాలను చేయటము. అయితే ఈ సంకల్పంతో మన ప్రయాణాన్ని మనం ప్రారంభించాలి. అప్పుడు ఆత్మకు దివ్యమైనటువంటి అనుభూతి పొందుతూ ఉంది. దేని ద్వారా అంటే సంకల్పం. అది ఉన్నత సంకల్పం అయితే ఉన్నతమైన అనుభూతి, మధ్య తరహా యొక్క సంకల్పాలైతే మధ్య తరహా అనుభూతి, సాధారణమైన సంకల్పంతో ఉన్నట్లయితే అనుభూతి కూడా అంతే. పాత్ర ఎంత ఉంటే అంతే దాంట్లో ప్రాప్తి, అనుభూతి ఉంటుందన్నమాట. కాబట్టి భగవంతుని తెలుసుకున్నటువంటి మనం ఆత్మలో సంపూర్ణ ప్రాప్తిని పొందడం కోసం సాధన కూడా అదే విధంగా మనం చెయ్యాలి. సంగమయుగంలో మన జీవితమే సాధనా జీవితం, ప్రయోగ జీవితం. మనమందరం కూడా ఒక గొప్ప ప్రయోగం చేసేటువంటి సైన్స్ యొక్క శక్తి ఉన్నట్టు వాళ్ళదంతా సైలెన్స్. మరి సైన్స్ వాళ్ళు కూడా ఎంత లీనమైపోయి వారి యొక్క ప్రయోగాన్ని చేస్తూ ఉంటారు కదా. ఇదే విధంగా సైలెన్స్ పవర్ గల మనం గుప్తంగా లోపల లోపల ఈ ప్రయోగాలు, ఈ సాధనలు చెయ్యటం మనకు చాలా అవసరం. అప్పుడే ఈ యొక్క విశ్వవిద్యాలయం ఈ రేస్లో మన ముందు నెంబర్లో ఉండగలుగుతాం. మన అమ్మ ఇంకా బాబా, మన పూర్వజులు అందరూ కూడా ఇదే రేస్లో వాళ్ళు ముందుకు వెళ్ళారనమాట. మరి మనం కూడా వెళ్ళాలి. మన పూర్వజుల యొక్క బాటలోనే మనం కూడా ప్రయాణం చేసినప్పుడే ఆ గమ్యానికి మనం చేరగలుగుతాం. ఈ విద్యాలయం యొక్క విశేషత ఏంటంటే భగవంతుడు చదివించేవాడు ఒక్కడే, చదువు కూడా ఒక్కటే. కానీ ఆ చదువుకునే వాళ్ళలో కొంతమంది పిల్లలు వారం రోజుల పిల్లలు ఉంటారు, నెల రోజుల పిల్లలు ఉంటారు, సంవత్సరాల యొక్క పిల్లలు కూడా ఉంటారు. అయినా అందరికీ పాఠం మాత్రం ఒకటే ఒక పాఠం.
అంటే ఈ పాఠం ఎంత కాలం నుండి సాధన చేయటం ఎంత అవసరం ఉందన్నమాట. కాబట్టి ఇది అద్భుతమైనటువంటి పాఠశాల ఉంది, విద్యాలయం ఉందన్నమాట. ఇంకా ఏ విద్యాలయాలలో కూడా ఇన్ని భిన్న రకాల వయసుల వాళ్ళు ఉండరు, సంబంధికులు కూడా ఉండరు. చూడండి, మన పాఠశాలలో పేరెంట్స్ చిల్డ్రన్ అందరు కూర్చొని చదువుకుంటారు. అక్కడ పాఠశాలలో ఎప్పుడన్నా చూసారా పేరెంట్స్ చిల్డ్రన్స్ కూర్చొని చదువుకోవటం? ఎక్కడా లేదు, ఏ విద్యాలయంలో లేదు. పరమాత్మ పాఠశాలలో ఉన్న అద్భుతం. మన చదువు యొక్క నష కూడా మనకు ఉండాలి. అక్కడ చదువుకునే వారి కూడా నష ఎంత ఉంటుందో. నేను ఇప్పుడు ఎంబీబీఎస్ చదువుతున్నా, లా చదువుతున్నా, ఎంత వాళ్ళకు నష ఉంటుందన్నమాట. మరి మన ఆత్మ కూడా నేను దేవీ దేవత లక్ష్మీ నారాయణల యొక్క పదవిని పొందడం కోసం చదువుకుంటూ ఉన్నాను. మనం రోజు కొంత సమయం కూడా లక్ష్మీనారాయణ యొక్క పటాన్ని చూడాలి, కూర్చొని చూడాలి. అసలు వీరెవరు, వీరిని ఇలా తయారు చేసిన వారు ఎవరు, మరి నా ఏం కూడా ఇదే ఉంది కదా. చూస్తూ చూస్తూ ఉంటే మనకు కూడా కోరిక కలుగుతూ ఉంటే నేను కూడా ఈ పదవిని పొందాలి, నేను కూడా ఈ జన్మను తీసుకోవాలి. అది స్వతహా ఉంది, ఏది చూస్తే అది పొందాలనుకోవటం. మనం ఇప్పుడు ఏం చూడాలో వీరిని చూడాలి. ఒక గంట సేపైనా చూడండి. లక్ష్మీనారాయణలు తయారు కావడం కోసం ఈ పాఠశాల ఉంది, నేను కూడా ఆ పదవిని పొందాలి. ఎప్పుడైతే పొందాలి అనే ఆలోచన మనలో కలుగుతుందో, వస్తుందో, ఇంకా అప్పుడు మన యొక్క ఆలోచనలన్నీ కూడా ఆ విధంగా కావడానికి కావలసినటువంటివన్నీ మన బుద్ధిలో వచ్చేస్తూ ఉంటాయి. ఏమొస్తాయి? మురళీలో ఉన్న విషయాలే. బాబా మురళీలో ఇవన్నీ మనకు చెప్తూ ఉన్నారు కదా. కాబట్టి మనం గొప్ప పాఠశాలలో కూర్చున్నాం. మనం సామాన్యమైన ఆత్మలమైతే కాము, మనం విశేషమైన ప్రభు రత్నాలు, పరమాత్మని ద్వారా ఎన్నిక చేయబడినటువంటి ఆత్మలు. పరమాత్ముడు ఎన్నుకున్నాడు అంటే విశేషత లేకుండా ఎన్నుకోరు. వాళ్ళలో ఉన్న విశేషత ఏంటి అనేది మనం చూడాలి. మనము వెళ్ళిపోయిన తర్వాత కాదు వాళ్ళ విశేషతలు గుర్తు రావటం, వారి యొక్క లోటు కనబడటం అప్పుడు కాదు, వాళ్ళు ఉన్నప్పుడే. సరే, ఎన్నోసార్లు ఇది అనుభవం అయింది మనకు. ఏంటంటే వాళ్ళు ఉన్నప్పుడేమో మనం విశేషంగా అనుభవం చేయం, వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎంత విశేషమైన వాళ్ళు అనుభవమైంది కదా. మరి ఇప్పుడు కూడా ప్రాక్టికల్గా అదే పని చేయాలి. నేను ఆనాడు కోల్పోయిన తర్వాత విలువ తెలుసుకున్నాను, కానీ ఇప్పుడు ఉన్నప్పుడు విలువ నేను తెలుసుకోవాలి. ఇప్పుడు జ్ఞానోదయం కలగాలి మనకు. వీళ్ళు ఎంత విశేషాత్మలు, మీరు ఎంత విలువైన ఆత్మలు. మనకు 2-3 సార్లు అయింది కదా, 2-3 సార్లే కదా, ఇంకెక్కువ సార్లే మనం పొందిన మా అనుభవాన్ని. అయితే దాన్ని ఇప్పుడు మనం ప్రాక్టికల్గా పరివర్తన తెచ్చుకోవాలన్నమాట. కనుక పరమాత్మ చదువుని ఎంతో ప్రేమతో మనం చదువుకోవాలన్నమాట. బాబా అంటే ప్రేమ ఉంది, కానీ ఆ ప్రేమలో పర్సెంటేజ్ ఏదైతే వెలితీయ ఉందో మనం దాన్ని కవర్ చేసేసుకోవాలి. 100%కి మనం తెచ్చుకోవాలన్నమాట. ఇంకా ప్రేమ ప్రేమ ప్రేమ. మన లౌకికంలో ఎవరైనా ప్రేమ గలవారు ఉన్నారనుకోండి, వారి చెప్పే ప్రతి మాటను మనం ఎంత బాగా వింటూ ఉంటాం, వింటుంటారా లేదా? మరి భగవంతుడు అంటే మనకు చాలా ప్రేమ ఉంది కదా, బాబా అంటే చాలా ప్రేమ ఉంది మనకు. ఆ ప్రేమను బాబా చెప్పిన మాటలతో ఆచరణలో పెడుతూ బాబాకు ఆ ప్రేమను మనం చూపించాలన్నమాట. బాబా అప్పుడప్పుడు మురళీలు అంటూ ఉంటారు, నాకు మీతో ఎక్కువగా ప్రేమ ఉందా, మీకు నాతో ఎక్కువగా ప్రేమ ఉందా అన్నప్పుడు అర్థమైపోయిన తర్వాత బాబా నీకే ఎక్కువ ప్రేమ ఉంది మా పైన అనిపిస్తుంది. మనము ఎన్నో చెప్పినే చెయ్యకున్నా కొంచెం చేసి కొన్ని రోజులు చేసి వదిలేసిన బాబా మనల్ని అదే ప్రేమతో చూస్తూ ఉన్నారు. మనం బాబానంత ప్రేమతో చూస్తున్నామా, లేక మన ప్రేమలు కూడా ముక్కలు ముక్కలుగా చేసి అందరికీ పంచి పెట్టాము? లేదు. ఎవరిని చూసినా బాబా ఎలా ఉండమన్నాడు, వీరినందరినీ ఆత్మలుగానే చూడమన్నాడు బాబా, పరమాత్ముడు బిడ్డలుగానే చూడమన్నాడు. ఇంకా అదే మనకు నచ్చాలి, అదే మనకి ఇష్టం కావాలి. నేను బాబా పిల్లలుగా ఆత్మలుగానే చూస్తాను, అది మనకి ఇష్టం అనిపించాలి. అప్పుడు బాబాతో ఇంకా ప్రేమ, ఇంకా ఇష్టం. బాబా చెప్పింది మనం ఎంతెంత చేస్తూ ఉంటామో మన లోపట ఇంకా పరమాత్మ ప్రేమ యొక్క జ్వాల పెరుగుతూ ఉంటుందన్నమాట. టిమటిమానదు, అది ఇంకా పెరుగుతూ ఉంటుందన్నమాట. ఇక చాలు, కల్పం మొత్తం కూడా దేహము దేహదారులతో పెట్టుకున్నాం, ఇక చాలు. దాని ద్వారా మనం మోసపోవటం నష్టమే జరిగింది, కానీ మనం ఏమీ లాభాలనేం పొందలేదు. కానీ వర్తమానం ఈ కొంత సమయం పరమాత్మ యొక్క ప్రేమలో ఉండటం, అలా నడుచుకుంటే ఎన్ని అద్భుతాలు, ఎన్ని ప్రాప్తులు మనం పొందుతామో. కొంచెం పెట్టుకుంటేనే బాబా ఇంత చూసుకుంటున్నారే, మరి మొత్తం పెట్టుకుంటే ఇంకెంత చూసుకుంటారు. మన మీద ఈగ దోమ కూడా వాళ్ళనివ్వడు, అంత బాగా చూసుకుంటారు బాబా.
కాబట్టి మనం ఇంకా ఇంకా బాబా పైన చాలా ప్రేమ పెంచుకోవాలి. ఎంత అంటే మహావినాశనంలో కూడా మన బాబా ఎలాంటి కష్టం కలగకుండా చూసుకుంటాడు. అప్పుడు ఆ ప్రేమనే అలాంటి శక్తి అన్నమాట. ఆ శక్తే మనకిది కలిగింప చేస్తూ ఉంటుంది ప్రాప్తిని అన్నమాట. బాబాతో నాకు ఎంత ప్రేమ ఉంది, ఎంత ప్రేమ ఉంది, బాబాతో ఎంత ప్రేమ ఉంది అని ప్రతి పూట ప్రతి సమయం బాబా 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 అంటూ మరి బాబా అనేటువంటిదే ఎక్కువగా స్మృతిలో రావాలి అన్నమాట. ఎంత ఇతరులతో పెట్టుకుంటూ ఉంటామో అంత పవర్ మనం ఆయన నుండి పొందలేమన్నమాట. లాస్ట్ టైంలోనే మనం ఉన్నదంతా కూడా ఇంకా ఆయనతోటే వెళ్ళేది ఉంది, ఇంకా ఎవరితో ఎవరు వెళ్ళలేం. వెళ్ళగలిగేదే కేవలం ఒక్క బాబాతో మాత్రమే వెళ్ళగలుగుతాము. కాబట్టి ప్రభు ప్రేమ, ప్రభు ప్రీతి మనలో చాలా పెంచుకోవాలి. ఏ విషయాలు ఎవ్వరు కూడా బాబా యొక్క ప్రీతిని మనలో తగ్గించలేరు. అంత ప్రీతి బాబాతో మనం పెట్టుకొని ఉండాలన్నమాట. పెట్టుకుంటుంటే పెరుగుతూ ఉంటది, పెట్టుకుంటూ ఉంటే పెరుగుతూ ఉంటది. పెట్టుకోనప్పుడు ఇంకెక్కడ పెరుగుతుంది?